Squad hug. Squad left turn. Close rest.
Chalamayya, త్వరలో కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఫిట్టింగ్ పని చేయడానికి మనుషులెవరూ లేరు. నువ్వు ఒక పని చేయి, ఇక్కడ స్క్వాడ్ని తీసుకువెళ్ళి ఆ పని చేయించు.
సరేనయ్యా.
చెత్త ఏరడానికి, టాయిలెట్లు క్లీన్ చేయడానికి, ఇంకా పిఆర్ఎస్ని ఊడవడానికి ఈ పనులన్నీ చేయించు.
సరేనయ్యా.
మర్చిపోయాను, ఈ బ్యారక్స్కి చెట్లన్నిటికీ సున్నం కొట్టించండి.
సరేనయ్యా.
ఎందుకంటే వీటికి మీరే కరెక్ట్. మనిద్దరం డిపార్ట్మెంట్లో ఒకేసారి జాయిన్ అయ్యాం. నేను ఇన్స్పెక్టర్గా నీ కళ్ల ముందున్నాను, మరి నువ్వు ఇంకా హెడ్గా అలాగే ఉన్నావు. ఈ సమస్యలకు నువ్వు ఓ కారణమని నాకు తెలుసు. నేను చూసుకుంటాను, నువ్వెళ్ళు.
Slow palms. Squadron advance by the right. Quick march. Left right left left right left left right left left right left. Order retire. About turn. Attention చేయడంలో వీక్నెస్ ఉండకూడదు. స్టాంపింగ్ చాలా ముఖ్యం. స్ట్రాంగ్ గా ఉండాలి. అదే మిమ్మల్ని మంచి స్క్వాడ్ గా తీర్చిదిద్దుతుంది. అర్థమైందా? Left right left left right left left right left.
ఒరేయ్, ఎంతసేపు అలా వేస్తూ ఉంటావురా? త్వరగా పూర్తి చేసుకునిరా, చాలా పనులున్నాయి. ఒరేయ్ మురళి, కాస్త ఒళ్ళుంచి పని చేయరా. సరేలే, అది నీ వల్ల కాదు కానీ కానివ్వు. రే, ఈ చెత్త తీసి బకెట్లో వేయి.
అయ్యా, ఏంటయ్యా ఇది? 4-5 రోజులుగా ఈ పని చేయమంటున్నారు. ఎప్పుడు గ్రౌండ్కి వెళ్ళాలి? ఫైనల్ పీరియడ్కి ఎలా ప్రాక్టీస్ చేయాలి?
ఇక పైన అతను మిమ్మల్ని పరేడ్కి ఏం పిలుస్తాడ్రా?
పెరేడ్కి వెళ్లకుండా దొడ్లు కడుక్కుంటా గోళ్లకు సున్న వేస్తూ ఉండాలా? దీనికయ్యా కష్టపడి పనికొచ్చాం.
ఆ పని కంటే ఈ పని మంచి పనే కదరా.
అయ్యా, మమ్మల్ని మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నారు? మేమేం తప్పు చేసామయ్యా?
ఏం తప్పు చేశారా? వాళ్లకు రావాల్సిన 1,00,000 రూపాయలు రాబడిని పోగొట్టి ఏం తప్పు చేశామని నన్ను అడుగుతున్నావా?
మాకు న్యాయం అనిపించింది, మేము అడగకూడదా?
పోలీస్ అంటే ఏమిటి? నీతి, న్యాయం, ధర్మం అని బయట నిలబడి మాట్లాడతారే, అదేవిధంగా లోపల కూడా మాట్లాడతారనుకుంటున్నావా? ఇక్కడికొచ్చి ఎవడైనా అలా మాట్లాడితే బూటుకాలతో తొక్కి చంపేస్తారు. ఇప్పుడు మాత్రం మిమ్మల్ని ఊరికే వదిలేశారనుకుంటున్నావా? మిమ్మల్ని బ్యాక్ స్క్వాడ్ చేయడం కోసమే ఇలా వయసు అయిపోయిన వాళ్ళను మీ టీంలో కలిపి చెత్త తీయడానికి, దొడ్లు కడగడానికి ఉపయోగించుకుంటున్నారు.
అయ్యా, బ్యాక్ స్క్వాడ్ అంటే ఏంటయ్యా?
మీ పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదు, మీ పరేడ్ సరిగ్గా లేదని మిమ్మల్ని ట్రైనింగ్లో ఫెయిల్ చేస్తారు. బ్యాక్ స్క్వాడ్ అని చెప్పి మీకు ఇంకో 3 నెలలు ట్రైనింగ్ ఇస్తారు. అక్కడ కూడా ముత్తుపండు ఏ వస్తాడు. అందులో మీరు పాస్ అయి తీరాలి. లేదంటే అర్హత లేని వాళ్ళు అని చెప్పి ట్రైనింగ్ నుంచి బయటకు పంపేస్తారు.
అయ్యా, పరేడ్ మేము బాగా చేస్తాం కదా.
పరేడ్ అనేది కేవలం మీరిద్దరు మాత్రమే చేసేది కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చేయాలి. ఇదిగో వీడు చేయగలడా? ఒకవేళ మీరు బాగా చేసినా బాగా చేశారని వాళ్ళు చెప్పాలి. నీ కోపం ఎక్కువవుతుంది, అధికారుల మరుగుదొడ్లు కడుగు.
ఉదయాన్నే కడిగానయ్యా.
ఇంకోసారి కడుగు, అప్పుడే నీకు బుద్ధొస్తుంది.
అయ్యా, ఇక్కడ ఒక సంతకం చేయండి అయ్యా.
ఈశ్వరమూర్తి, రేపు కాంపిటీషన్ స్క్వాడ్ సెలక్షన్ కోసం ఏ నోటీసు లేకుండానే కమాండెంట్ వస్తున్నారు.
ఏంటి సడన్ గా?
ఎప్పట్లాగే ఫైనల్కి మీ రెండు స్క్వాడ్లు సెలెక్ట్ అవ్వాలి, చూసుకోండి.
ఇలా చూడు ఆనంద్, రేపు కాంపిటీషన్ స్క్వాడ్ సెలక్షన్, కమాండెంట్ వస్తున్నారు. నా ఉద్దేశంలో నువ్వు గ్రౌండ్లో ఉండడం ఇదే ఆఖరి రోజు అనుకుంటున్నాను. ఎలాగో మన స్క్వాడ్ని బ్యాక్ స్క్వాడ్ చేస్తారు. అలా బ్యాక్ స్క్వాడ్ చేస్తే బ్యాక్ స్క్వాడ్కి వెళ్ళొద్దు. ఎందుకని మీ నాన్నగారు ఆశపడి ఈ ఉద్యోగాన్ని నిన్ను పంపించారో అర్థం కావడం లేదు. ఉద్యోగంలో ఉన్న తండ్రిగా నేను చెబుతున్నాను, నీలాగా నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఉండే కుర్రాళ్లకు ఇది పనికి రాదు. వెళ్ళిపో, బయటికి వెళ్ళి ఏదైనా మంచి ఉద్యోగం చేసుకుని సంతోషంగా గడుపు. లేదంటే 28 ఏళ్లుగా నేను ఎంత బాధపడుతున్నానో అదే పరిస్థితుల్లో నువ్వు ఉంటావు.
కాకపోతే కాకి బట్టలు వేసుకోవాలని ఆశతో వచ్చావు, వేసుకోకుండానే వెళ్ళిపోతావు.
అయ్యా, నేను వస్తానయ్యా.
ఏంట్రా ఆ పెద్దాయన ఇంతగా చెప్తుంటే నువ్వు మాట్లాడకుండా వెళ్తావే? ఏ మీ నాన్న చెప్తే నువ్వు వింటావా? సరే నన్ను తీసుకెళ్ళరా, నేను మాట్లాడతా.
నా ఉద్దేశంలో నువ్వు గ్రౌండ్లో ఉండడం ఇదే ఆఖరి రోజు అనుకుంటున్నాను.
నువ్వు ఇక్కడే ఉండు బాబు, నేను కంప్లైంట్ ఇచ్చేసి వస్తాను.
సరే నాన్న.
ఏంటయ్యా?
నా పేరు రాజేంద్ర. నేను మసూద్ పక్క వీధిలో హోటల్ పెట్టుకుని ఉన్నానయ్యా. నా ఆరోగ్యం బాగాలేదు. నా వైద్యం కోసం నేను వడ్డీకి అప్పు తీసుకున్నాను. అది నేను కొన్నాళ్ళుగా కట్టలేకపోయాను.
వీడిని లోపలేయండి.
నాకు వడ్డీకి అప్పిచ్చిన ఆయన ఇంకా వడ్డీ ఎక్కువ అడుగుతున్నాడయ్యా. దానికి నేను ఒప్పుకున్నాను. కాకపోతే కొంచెం టైం అడిగానయ్యా. దానికి అతను ఒప్పుకోకుండా నన్ను గొడ్డును బాధినట్టు బాధాడయ్యా. హోటల్ మూసేసి తాళం కూడా తీసుకుని వెళ్ళిపోయాడయ్యా. మీరు ఎలాగైనా ఆయనతో మాట్లాడి నా తాళాలు నాకు ఇప్పించండి అయ్యా. మీరు చెప్పిన టైంకి నేను డబ్బుని స్టేషన్కి తీసుకొచ్చి కట్టేస్తానయ్యా.
ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నావు?
నాగరాజండి అయ్యా.
నేను పిలిచి విచారిస్తాను, కూర్చో.
2 రోజులు లీవ్ కావాలా?
నిన్ను నా దగ్గర డబ్బు తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తావరా?
నా మాట విను.
కంప్లైంట్ నిన్ను చావ కొడతాను రా. ఏంట్రా పోలీసు అంటే భయం అనుకుంటున్నావా? వదలరా నన్ను, వదలవయ్యా, వదలమంటుంటే నిన్ను వదులు బావా, నేను కొట్టను.
కూర్చో, నేనే మాట్లాడుతున్నా కదా.
ఇలా చూడు, నీ హోటల్కి నేను డబ్బు ఇచ్చాను. నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ఎవరి దగ్గరైనా కంప్లైంట్ ఇచ్చుకో. హోటల్ తాళాలు నా దగ్గర నుంచి ఎలా తీసుకుంటావో చూస్తాను. ఏంటి
వదిలే అల్లుడు, నేను చూసుకుంటారా?
బావా, కాస్త వాడిని బెదిరించు బావా, వదలొద్దు.
సర్లే అల్లుడు, నేను చూసుకుంటాను, పో. రేయ్, వాడిని సెల్లో కూర్చోపెట్టండి రా.
ఎవరు బాబు?
నాన్న ఫిర్యాదు చేయడానికి లోపలికి వెళ్ళారు.
ఆ హోటల్ అతను అబ్బాయివా?
అవును సార్.
కౌన్సిలర్ సాహుల్ బాయ్ తెలుసా?
తెలుసు సార్.
వెళ్ళి తీసుకురా అతన్ని.
ఈ అబ్బాయి తండ్రి నా స్నేహితుడు. పొద్దున కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు, ఇంకా ఇంటికి రాలేదంటున్నారు. ఎందుకు ఇంకా ఇక్కడే కూర్చోపెట్టున్నారు? ఎఫ్ఐఆర్ ఏదైనా రాచారా ఏంటి?
ఎఫ్ఐఆర్ ఏది వేయలేదు, తీసుకెళ్ళి బాయ్.
సరే.
అన్నా, రాజేంద్ర అన్నా, అన్నా లే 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 అన్నా, ముందు లే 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 అన్నా. ఏంటి బాగా కొట్టారా మిమ్మల్ని? అన్నా ఏంటన్నా బట్ట లేకుండా ఉన్నారు? ఎవరన్నా ఈ పని చేసింది? పోలీస్ స్టేషన్లో ఇలాంటి పని చేస్తున్నారా? ఎవరిని అడిగి చేశారు ఇది?
Squad 1.
Squad attention! Slow pumps! Squad move to the right at threes, right turn! Threes by the left, quick march! Left, right, left, left, right, left. Retire by the left, right turn! Left, right, left, left, right, left. Advance, about turn! Left, right, left, left, right, left, left, right, left. Squadron retire, about turn! Left, right, left, left, right, left. Squadron advance, about turn! Left, right, left. Move to the right at threes, right turn! Left, right, left, left, right, left, left, right, left. Squad hard, left turn. Order arms.
ఈ ఏడీస్ అందరూ ప్లీజ్ కమ్ అవుట్. మీరందరే బాగా పరేడ్ తీస్తారని నాకు తెలిసే. నాకు వాళ్ళ వాళ్ళ స్క్వాడ్ లీడర్స్ ఈ రోజు పరేడ్ తీయాలి. అందులో నుండి 2 టీములనే నేను ఫైనల్ కాంపిటీషన్ సెలెక్ట్ చేయబోతున్నాను.
RPC 180. RPC 180 Manoj, నువ్వు పరేడ్ తీ.
పరేడ్ చేయి.
Come on.
RPC 330. 250 మనలో నువ్వు తీ.
అయ్యా.
ఏంటమ్మా?
ఏంటయ్యా ఇక్కడ కూర్చున్నారు? మీ స్క్వాడ్ మార్చ్ చేస్తుంటే మీరు చూడరా?
వాళ్ళెక్కడ మార్చి చేస్తారమ్మా? ఆ 30 మందికి ఒకరి గురించి ఒకరికి తెలీదు. అందులో ముందెవడున్నాడో వెనకెవడున్నాడో కూడా తెలీదు. ఎవరు పరేడ్ తీస్తారు?